స్థానిక పాస్టర్ గారు కొన్ని నిమిషాలు నేను మాట్లాడాలని మనకు అవకాశం ఇస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చాలా చక్కగా విన్నారు వాక్యము. నిజంగా మాకు ఎంతో చాలా ఆనందం అనిపిస్తుంది. రండి అన్నగారు.
అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, అలాగే చక్కగా బలపరిచి ఆత్మీయంగా వాక్యంతో నడిపించిన దేవుని సేవకులకు ప్రత్యేకమైన వందనాలు. అలాగే కూడి వచ్చిన టీం అందరికీ, ఇక్కడ కూడి చేరి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మీటింగ్స్ చాలా చాలా ఆశీర్వాదకరంగా ఉన్నాయి. మాకు చాలా సంతోషం అనిపించింది మా హృదయంలో, మా మనసులో, మా ఆలోచనలు కూడా. ఈ మీటింగ్స్ రోజుల్లోనే మాకు చాలా దగ్గర వారు పెళ్ళిళ్ళు కూడా ఉండేవి. కానీ నాకు పెళ్ళిళ్ళ కన్నా ఈ మీటింగ్సే ముఖ్యమని నేను వాళ్ళకి అమౌంట్ ఇచ్చి పంపించేసాను రాయడానికి. కానీ ఇంత ఇలాగా దేవుని వాక్యం లోతుగా ఇలాగ సత్యము నేను తెలుసుకుంటాను అని ఊహించుకోలేదు. కానీ చాలా అద్భుతంగా దేవుని సేవకుల ద్వారా నేను నేర్చుకున్నాను. అలాగే నాతో పాటు ఈ గ్రామంలో స్థానిక సంఘస్థులు కూడా చాలా మంచి విషయాలు నేర్చుకున్నారు. అలాగే ఇక్కడ అనేక గ్రామాల నుంచి వచ్చి కూడా నేర్చుకున్నారు. నిజంగానే ఈ యొక్క దేవుని కార్యక్రమము, ఈ మీటింగ్స్ జరగడానికి సహోదరులు అనేవాళ్ళు చాలా ప్రయాసపడ్డారు. అది అనుభవం అని నాకు అనిపిస్తుంది అన్నమాట. నిజంగానే ఇది నేను చూస్తున్నాను. అనేవాళ్ళు ఇక్కడ మందిరం అడగడానికి వచ్చిన రోజు కూడా చూశాను. అనేవాళ్ళు ఒక మనసు ఆలోచన చూస్తే నాకు అనిపించింది, వీరు నిజంగానే మంచి కార్యక్రమం చేస్తారనిపించింది. వెంటనే మాకు ఈ మందిరం కట్టించిన ఆయనకు ఫోన్ చేసి అనేవాళ్ళు ముంగటే అడిగేసాను, అన్న డేట్లు ఇవి ఇవిగో, మీటింగ్ రెండు రోజులు ఏర్పాటు చేస్తారంటే అనేసి అంటే ఆయన కూడా ఏ అభ్యంతరం లేదు, దేవుని వాక్యం మంచిగా చెప్పేవారు ఎవరైనా మందిరానికి వచ్చి చెప్పాలి, మీరు పెట్టేసుకోమని చెప్పండి అనేసి అన్నారన్నమాట. చాలా సంతోషించాను. తర్వాత ఈ మీటింగ్స్ కోసం మేము సంఘం అందరూ కూడా ప్రార్థన చేసామన్న. అంటే అన్న వాళ్ళు వచ్చి అడిగేసి వెళ్ళిన తర్వాత మాకు ఇంట్లో ప్రతి ఇంటికి ఒక్కొక్క రోజు కూటమ్స్ జరిగాయి జరుగుతాయి రాత్రిపూట. అంటే ఈ మూమెంట్లో ఆ ప్రతి ఇంట్లో కూడా ఈ యొక్క మీటింగ్ కోసం ప్రకటన చేసి ఇలా జరుగుతాయి. దూర ప్రాంతం నుంచి వస్తారు సేవకులు, మంచిగా జరగాలని ప్రార్థన చేయండి అని సంఘస్థులతో చెప్పాను. సంఘస్థులందరూ ప్రార్థన చేశారు. నిజంగా ఈ మీటింగ్స్ పెట్టిన సహోదరులకి, అన్నయ్య వాళ్ళకి, తమ్ముడు వాళ్ళకి ప్రత్యేకమైన వందనాలు. మీరు చాలా ప్రయాసపడ్డాడు. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం అవ్వదు. నిజంగానే నిజంగా మీ ప్రయాసము వల్లనే మనమందరం ఇంత మంచి వాక్యం దేవుని సేవకుల ద్వారా వినగలిగామని నేనైతే గ్రహిస్తున్నాను. సేవకులు రావడానికి కూడా కారణము యవనస్తులు, యూత్ టీముగా బాలన్నయ్య టీం అందరు కూడా చాలా ప్రయాసపడ్డాడనమాట, ఆ సొంత ఖర్చులతోని అని నాకు తెలిసిందనమాట. తర్వాత సొంతంగానే ఎంతో కష్టపడి సొంతంగానే ఖర్చు పెట్టి సొంతంగానే దేవుని వాక్యము చెప్పించాలి, అనేక మంది వినాలి, నేర్చుకోవాలని చాలా ప్రయాసపడ్డారన్న. నేను హృదయంలో ఆనందం తట్టుకోలేకపోతున్నాను. చాలా సంతోషంగా ఉంది, నాకు చాలా నచ్చింది, మా సంఘస్థులకు కూడా చాలా నచ్చింది. అందుకనే మిస్ కాకుండా పొద్దున సాయంత్రం ఇప్పుడు కూడా వచ్చారు. చాలా లోతైన విషయాలు నేర్చుకున్నాం. కాబట్టి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు టీం వారికి చెప్తున్నాను. అలాగే మంచి వాక్యము నేర్పించిన దేవుని సేవకులకు, దాసులకు కూడా నా కృతజ్ఞతలు. కాబట్టి ఇంత మంచి విషయాలు మనం నేర్చుకున్నాం. మనం కూడా మా సంఘానికి రేపొద్దు నేను దీనిని ఒక ఉదాహరణగా చెప్పాలని నాకు ఒక ఆశ కూడా పుట్టించింది. ఎందుకంటే మీకోసం, దేవుని కోసం ఇంత ప్రయాసపడి, ఇంత కష్టపడి తమ ధనాన్ని, తమ సమయాన్ని ఎంతో ఖర్చు పెట్టి దేవుని సత్యము వాక్యము కోసం ఇంత ప్రయాసపడుతూ అనుభవిస్తున్నారు. మనం కూడా చెయ్యాలి అని మా సంఘాన్ని కూడా ప్రకటించాలని వాక్యం చెప్తున్నప్పుడు, ఆ సహోదరుని ఆలోచిస్తున్నప్పుడు నాకు అలాంటి ఆలోచన వచ్చిందన్నమాట. కాబట్టి చాలా సంతోషం అన్న. ఇంకా ఈ కార్యక్రమాన్ని అన్నకి, బాలన్నకి తిరిగి అప్పగిస్తున్నాను.
Thank you అన్న, వందనాలు. నిజంగా మీరు చాలా ప్రేమ చూపించారు మాకు. మేము వచ్చినప్పటి నుంచి మీరు అడుగు అడుగు దూరం వేయలేదు. నిజంగా మా చుట్టూనే ఉన్నారు. భార్య భర్తలు కూడా నిజంగా. అక్క అయితే అన్నం తినండి అక్క అంటే పాస్ అయ్యగారులకి అయిపోయింది కానీ అప్పుడు మేము తింటామని అంటూ అంత చక్కగా చూసుకున్నారు. నిజంగా మీ అందరికీ, పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మగారు కూడా మరోసారి వందనాలు తెలియపరుచుకుంటున్నాను.